హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో instant breakfast క్రిస్పీ దోశల్ని తయారు చేసి చూపిస్తానండి. అది కూడా మైదా, పెరుగు, వంట సోడా ఇలాంటివి ఏమీ లేకుండా చాలా హెల్తీగా మనము ఈ కరకరలాడే దోశలను అయితే ఒక్క పదిహేను నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో దోశ అయితే చాలా బాగుంటాయండి. ఇది మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా పిండి కలుపుకోవడానికి కొంచెం ఇలాగా ఒక పెద్ద బౌల్ ఒకటి తీసుకోండి. అందులోకి ఒక రెండు కప్పుల వరకు అయితే వరిపిండి, పొడి బియ్యం పిండి ఉంటుంది కదా, అది వేసుకోండి. ఇప్పుడు సేమ్ అదే కప్పుతోటి అరకప్పు వరకు ఉప్మా రవ్వ, బాంబే రవ్వ లేదు సూజీ అంటారు కదా, దాన్ని అయితే ఒక అరకప్పు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి గరిటెతోటి ఇలా వేసిన ఈ బియ్యం పిండి రవ్వ కలిసే విధంగా కలిపేసుకోండి. నెక్స్ట్ మనం ఏ కప్పుతో తీసుకున్నామో పిండి అదే కప్పుతోటి నాలుగు కప్పుల వరకు వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఎక్కడా కూడా లంప్స్ అనేవి లేకుండా, అక్కడ గడ్డలు గడ్డలుగా ఉంటాయి కదండి, అలా ఏది లేకుండా చక్కగా స్మూత్గా ఇలాగ పిండిని అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక అరకప్పు వరకు చాలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు, కరివేపాకు, ఒక మూడు పచ్చిమిర్చీలను అయితే ఇలా సన్నగా చాప్ చేసుకోండి. అలాగే క్యారెట్ తురుము, నెక్స్ట్ ఒక అర టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. అలాగే ఈ పిండికి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఇవన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఈ విధంగా గరిటెతోటి బాగా కలుపుకోండి. ఫస్ట్ మనకి పిండి ఈ విధంగా కొంచెం తిక్కుగానే ఉంటుందండి. మళ్ళీ తర్వాత ఒక అరగంట అలాగా లేదంటే గంట వరకైనా పిండిని మనము నానపెట్టేసుకుంటే చక్కగా వస్తాయండి దోశలు. టైం ఉంటే ఒక్క గంట పాటు పెట్టేసుకోండి, లేదంటే ఒక అరగంట నానినా పిండి సరిపోతుంది. ఇలాగా ఒక అరగంట లేదు గంట నానిన తర్వాత పిండి చూడండి చక్కగా మనకి కొంచెం బ్యాటర్ అనేది తిక్కుగా అయింది కదా. సో మరొక వన్ కప్ వరకు అయితే వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ దోశలు మనకి రవ్వ దోశ వేసుకుంటాం కదండి, చాలా లూజ్గా సేమ్ అలా ఉండాలండి బ్యాటరు. చూస్తున్నారు కదా, ఇట్లాగా పోరింగ్ కన్సిస్టెన్సీ అంటారు కదా, అలా ఉండాలి, చాలా లూజ్గా ఉండాలి. అప్పుడే మనకి క్రిస్పీ దోశలు అనేవి మనం ప్రిపేర్ చేసుకోగలుగుతాము. ఇప్పుడు దోశ పెనం పెట్టేసుకొని బాగా హీట్ అవ్వాలండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని పిండిని కూడా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అయితే బాగా కింద నుంచి పిండిని కలుపుకోండి. లేదు అంటే పిండి వాటర్ అంతా పైన ఉంటుంది, పిండి మొత్తం కూడా కిందనే అలాగా అడుగున ఉంటుంది. సో ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకొని ఇలాగ ఒక రెండు గరిటెల పిండిని అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి ప్యాన్ అయితే మీరు అడ్జస్ట్ చేసుకోండి అటు ఇటు, బ్యాటర్ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్లు చూసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం డ్రై అవుతుంది కదండి పిండి పైన, అప్పుడు ఈ విధంగా ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఈ విధంగా కూడా కొంచెం స్ప్రెడ్ చేసుకునే విధంగా ఇలాగ అడ్జస్ట్ చేసేసుకోండి. ఇవి వేగటానికి అయితే కొంచెం టైం పడుతుందండి. నార్మల్ దోశలు అయితే చాలా ఫాస్ట్గా అయిపోతాయి, కానీ ఇవి వేగటానికి బియ్య పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. అలాగే మనకి ఇలా వీడియోలో చూపించిన విధంగా మనము పెనాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. అంటే ఈవెన్గా అంతా కూడా స్ప్రెడ్ అయ్యి మంచిగా కరకరలాడటానికి దోశ ప్యాన్ని ఫ్లేమ్ తగిలే విధంగా అడ్జస్ట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇట్లాగా మనకి దోశలు అయితే ఇలాగ చక్కగా క్రిస్పీగా వస్తాయండి. అప్పటికప్పుడు వేసిన దోశ వేసినట్లుగా తిన్నట్లయితే చాలా కరకరలాడుతూ వస్తాయి. ట్రై చేసి చూడండి. నేను ఇది ఇక్కడ పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thank you.